ఈ గాజువాకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైము యాభై ఎనిమిది వేల ఓట్లు తెచ్చుకొని రెండో స్థానంలో ఉండి ఓడిపోవడం సంగతి ఇవాళ స్టీల్ ప్లాంట్ కార్మికులు కానీ గాజువాక ప్రజలు కూడా మేము తప్పు చేశాము, ఈ తప్పు జరగడం వల్ల ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగాన్ని రక్షించుకోలేని పరిస్థితికి నెట్టబడ్డామని చెప్పి పశ్చాత్తాపడుతున్న సందర్భంలో రేపు ఇరవై నాలుగు ఎన్నికల్లో జరగబోయే ఎన్నికలను ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడికి వచ్చి పోటీ చేయాలి, పోటీ చేస్తే గెలిపించుకుంటాం, మా రుణం తీర్చుకుంటామని చెప్పేసి ఉక్కు నగరం ప్రజలు కానీ గాజువాక ప్రజలు కానీ ఆలోచిస్తున్న తరుణంలో ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయడానికి ఆయన నిర్ణయించుకోకపోతే మటుకు మన ఐఎన్టీయూసీ నాయకులు, మాజీ మన షిప్ యార్డ్ నాయకులు గరసాల అప్పారావు గారు కూడా ఇవాళ ఆర్థికంగా కూడా స్ట్రెంగ్త్గా ఉండి కూడా ఖచ్చితంగా జనసేన అడ్డాగా తయారు చేసుకోవడానికి జనసేన పార్టీ ప్రయత్నం చేస్తున్న సందర్భంలో టీడీపీతో కలిసి ఎటువంటి అరమరలు లేకుండా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. బీజేపీ.
ఈసారి ఎన్నికల్లో మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీకి అయితే సపోర్ట్ చాలా ఎక్కువ ఉందండి స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ నుంచి. ఎందుకంటే అంతా యువత దీంట్లో ఎక్కువగా పాల్గొన్నారు. యువత ప్రజెక్టు ఎక్కువ మంది ఉండడం వల్ల అందరూ జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తారని అందరూ ఆకాంక్షిస్తున్నాం, చేస్తారు కూడా. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కళ్యాణ్ గారు స్టార్టింగ్లో చాలా ఒక మీటింగ్ పెట్టారు. ఇక్కడ మీటింగ్ పెట్టి ప్రైవేట్ పరం కాకుండా చూసుకుంటామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అదే.
మేము పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, ఆయన ఆశయాలు కోసం పనిచేస్తున్నాం పార్టీలో. ఆయన ఏ పిలుపునిస్తే ఆ పిలుపుకి లోబడి ఆ పిలుపు దాని మీద మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది క్యాండిడేట్ ఎవరు అనేది మాకు అనవసరం. మేము పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆయన రాష్ట్రానికి ఆయన ఆశయాలు దృష్టిలో పెట్టుకొని ఆయన రేపు పొద్దున్న రాష్ట్రానికి చేయబోయే మంచి, ఎందుకంటే ఆయన స్వార్థపరుడు కాదు, ఆయన సొంత డబ్బులు పంచుతున్నాడు జనాలందరికీ. స్టీల్ ప్లాంట్ కూడా ఖచ్చితంగా రేపు పొద్దున్న పవన్ కళ్యాణ్ గారు కానీ ఇక్కడే కాదండి ఎక్కడ గెలిచినా కూడా ఆయన గొంతు వినిపించి బీజేపీతో మోడీ గారితో మాట్లాడి దీన్ని ప్రైవేటీకరణ చేయకుండా ఉంచే దిశగా ఆయన ఖచ్చితంగా చేయగలరండి. ఆయన తప్ప ఇంకెవరు చేయలేరని మేము బలంగా నమ్ముతున్నాం.